తమ హాస్పిటల్ ఎదుగుదలను ఓర్వలేకని కక్షపూరితంగా తమ హాస్పిటల్పై దాడి జరిగిందని WELLNESS HOSPITAL యాజమాన్యం స్పష్టం చేసింది. SANGAREDDY WELLNESS HOSPITALలో యాజమాన్యం మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ నెల ఒకటవ తేదీన ప్రసవం కోసం వచ్చిన మహిళకు మెరుగైన వైద్యం అందించామని, దురదృష్టవశాత్తు మహిళ మృతి చెందడంతో వారి బంధువులు, కుటుంబ సభ్యులు హాస్పిటల్పై, డాక్టర్లపై దాడికి పాల్పడ్డారని వారు ఆరోపించారు. కుటుంబ సభ్యులకు ముందుగానే ప్రసవానికి వచ్చిన మహిళ కండిషన్ వివరించడం జరిగిందన్నారు. కొందరు పక్షపూరితంగా హాస్పిటల్ పేరును డ్యామేజ్ చేసేందుకు కుట్ర చేసి దాడికి పాల్పడినట్లు వారు ఆరోపించారు. దాడిలో కోటిన్నర ఆస్తి నష్టం వాటిల్లిందని చెప్పారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని కోరినట్లు వారు పేర్కొన్నారు.
ఫీమేల్ మహానంద అనే ఫీమేల్ హాస్పిటల్కి సుమారు మూడు గంటల ముప్పై నిమిషాలకి రావడం జరిగింది. ఏ ఏ పరిస్థితుల్లో పేషెంట్ వచ్చింది అంటే, పేషెంట్ వాళ్ళకి హై రిస్క్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పేషెంట్ పరిస్థితి అస్సలు బాగాలేదు, ఆపరేషన్ అనేది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే, ఎందుకంటే జరగాల్సిన లాస్ అనేది జరిగిపోయింది ఆల్రెడీ. మన it is very clear, blood ongoing loss అంటే బ్లడ్ అనేది కంటిన్యూస్గా పోతుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటి, బీపీ పడిపోయింది, పల్స్ పెరిగిపోతుంది, అండ్ గుండెకి సంబంధించిన మందులు ఆల్రెడీ యాడ్ చేస్తున్నాయి ఇక్కడికి వచ్చినప్పటికే. నారెడ్రినలిన్ అంటారు, బీపీ పెరగడానికి మందు కూడా యాడ్ చేసే ఉంది. సో ఇంత బ్యాడ్ సిచ్యువేషన్లో నేను కేసు తీసుకోవడమే అసలు ఏమంటారు, కేవలం ఒక ప్రయత్నం లాంటిదే. ఓన్లీ ఆన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఈ కేసు అనేది నేను చేయడం జరుగుతుంది. మీరు ఎక్కువ ఆశలు కూడా పెట్టుకోవద్దు, I will try my level best అని చెప్పి తీసుకోవడం జరిగింది.
మార్చ్ ఫస్ట్ నాడు మార్చ్ ఫస్ట్ నాడు దురదృష్టవశాత్తు ఒక పేషెంట్ వెల్నెస్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. ఆ సంఘటనను ఆసరాగా తీసుకొని కొంతమంది వ్యక్తులు హాస్పిటల్పై దాడి చేసి, విధ్వంసం చేసి, మా స్టాఫ్ని కొట్టి, దుర్భాషలాడి, చాలా ఫర్నిచర్ని ధ్వంసం చేసి భయభ్రాంతులకు ఒక టెర్రర్ సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. అది మీరు అందరు చూసారు, కవర్ చేశారు. అప్పుడు దొరికిన ఆధారాల ప్రకారం, అంటే మేము తర్వాత కనుక్కున్న విషయాల ప్రకారం, ఇది ఒక ఏకాకి చేస్తున్నట్టయితే అనిపిస్తలేదు. సంగారెడ్డిలో కైండ్ ఆఫ్ ఒక group of people or something, ఎక్కడైతే ఒక హాస్పిటల్లో ఒక మరణమైందో ఏదో అవుతుందో అక్కడ పోయి జనాల్ని ప్రొవోకేట్ చేస్తున్నారు. ప్రొవోకేట్ చేసేసి ఇక అదేంటి అంటే వాళ్ళకి డబ్బులు ఇప్పిస్తామని అదని ఇదని మాకు వచ్చి పెట్టేసి మాకు కూడా అడిగారు. మనం తప్పు లేనప్పుడు మనం అసలు ఇవ్వమని కూడా చెప్పాము. దాంతో వాళ్ళకి ఫస్ట్ వాళ్ళు వచ్చి డబ్బులు అడుగుతారు, సార్ ఇటు ఇట్లా అయింది, మీరు ఇస్తే సెటిల్మెంట్ చేపిస్తా, లేకపోతే లేదు. మన డబ్బు మన తప్పే లేనప్పుడు మనం డబ్బు ఇవ్వడం కరెక్ట్ కాదు. సో ఒప్పుకోలేదు, మేము తిరస్కరించాము ఆ రిక్వెస్ట్ని. తర్వాత జనాలను అందరినీ ప్రొవోకేట్ చేసేసి రెచ్చగొట్టేసి ఈ విధ్వంసానికి పాల్పడ్డారు. ఎంత టెర్రర్ క్రియేట్ చేశారు మీరు వీడియోలు చూసుంటారు ఆల్రెడీ.
అట్లా పాల్పడ్డది ఎవరైనా ఏమైనా ఐడియా ఉందా సార్?
సో ఆ డీ ఆ డీటెయిల్
ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ
మీద
ఒక్క సార్, ఆ విజువల్స్ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకెళ్ళి విజువల్స్తో సహా పోలీస్ వాళ్ళకి ఎఫ్ఐఆర్ బుక్ చేసి కంప్లైంట్ చేసాము.
మీరు అన్నోన్ పర్సన్స్ అంటున్నారు కదా, పేషెంట్ సంబంధం లేకుండా.
ఎవిడెన్సెస్ అన్నీ మేము సబ్మిట్ చేసినాం, ఎవ్రీథింగ్. ఈ సంగారెడ్డిలో ఇట్లా వసూళ్ళ కోసం వసూళ్ళ కోసం ఏదైనా మరణం జరిగినప్పుడు హాస్పిటల్ మీద ఇట్లా దాడి జరగడం, అత్యవసర అత్యవసర ఎమర్జెన్సీ సర్వీసెస్ని ఆటంకం కలిగించడం మంచిది కాదు. పేషెంట్స్ అందరూ కూడా భయభ్రాంతులకు గురైంది. ఒక ఐదారు పేషెంట్లు లిటరల్లీ పేషెంట్స్ని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు చిన్న చిన్న infant babies from N I C Us, they literally carried away their babies. Sir మాకు భయం అవుతుంది, ఎక్కడ పైకి వస్తారో, ఎక్కడ మా బేబీ ఇబ్బంది పడుతుందో అని చెప్పేసి ఆ పరిస్థితులలో వాళ్ళు మెల్లగా ఎస్కేప్ అవడం జరిగిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎంత భయభ్రాంతులకు గురి చేశారు. సమాజ సేవ చేస్తున్నాము, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాము. వెల్నెస్ హాస్పిటల్కి ఒక మంచి పేరు వచ్చేసింది ఈ పదిహేను నెలల్లోనే. సో I think దీన్ని దృష్టిలో పెట్టుకునే కొంతమంది ఇది ప్రయత్నం చేసినట్టు మాకు తెలుస్తూ ఉంది. సో ఈ దాడిలో బేసికల్లీ మా సిటీ మెషిన్ పగలగొట్టారు, కింద ఇయర్ పక్కనే ఉంటుంది. సో ఆ టెర్రర్లో ఆ మెషిన్ కూడా పగలగొట్టారు. సో బేసికల్లీ ఒక కోటిన్నర వరకు ఆస్తి నష్టమే జరిగింది. పరువు నష్టం అయితే ఒక పది కోట్ల వరకు జరిగి ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అదే రోజు ఈవినింగ్ మేము ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అయితే జరిగింది. మన ఆపోజిట్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేసాము. సో ఇవాళ మన ఎస్పీ సార్ని కలిసి మా ఎస్పీ సార్కి కూడా రిక్వెస్ట్ చేసాము. సో ఎస్పీ సార్ కూడా ఒక హామీ ఇచ్చారు, కఠిన చర్యలు తీసుకొని తగిన శిక్ష పడేలాగా చూస్తామని ఎస్పీ సార్ కూడా హామీ ఇచ్చారు.
ఈ హాస్పిటల్ మీద టూ హండ్రెడ్ ఫ్యామిలీస్ బతుకుతున్నాయి. జనరల్ కామన్ సెన్స్ అంటే ఒక సంగారెడ్డికి డిఫరెంట్ ఎకనామీ హెల్ప్ అవుతుంది కదండి. ఇక్కడ ఉంటున్నాము, ఇక్కడ హాస్టల్స్, రూమ్స్, బిల్డింగ్స్ ఎక్కడెక్కడ నుండి వచ్చి ఉన్న స్టే చేస్తున్నారు. ఇండైరెక్ట్లీ డైరెక్ట్లీ హెల్ప్ అవుతుంది. టూ హండ్రెడ్ ఫ్యామిలీస్ డైరెక్ట్ బతుకుతున్నాయి. ఇట్లా వచ్చేసి గొడవ చేసి almost one and half C R worth loss అండి హాస్పిటల్కి. ఏముంది అంటే not a joke కదా. అంటే మళ్ళీ ఇంకొకటి, సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాస్ అయింది, ఓకే ఆవేశంలో చేశారు అనుకుందాం.
యాక్చువల్లీ వన్ అండ్
స్టాఫ్ని కొట్టడం ఏందండి, ఎంత చండాలం అసలు. అందరూ శాలరీస్ కోసం బతికేవాళ్ళు కదా, స్టాఫ్ని కొట్టడం ఏంది? ఇప్పుడు ఈరోజు ఆ రోజు జరిగింది అయిపోయింది. నెక్స్ట్ కాన్సిక్వెన్సెస్ అబ్వియస్గా మేము ఫేస్ చేస్తాం, మీరు కూడా ఫేస్ చేస్తారు కదా. రేపు ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయింది, కోర్టుల చుట్టూ తిరగాలి, అన్నీ ఉంటాయి కదా అండి. అంటే నేను అనేది ఏంటంటే ఓవరాల్గా సంగారెడ్డి ప్రజలు ఆలోచించాలి. మనం ఒక ఉన్నతమైన వైద్యం అందించడానికి ఇక్కడ పెట్టాము, ఎథికల్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము, అన్ఎథికల్గా అసలు చేయట్లేదు.